ఎంత వర్షం పడితే ఏముందిలేండి, వర్షానికి మన పనికి ఏం సంబంధం లేదన్నట్టుగా చేసుకుంటాను నేను పని అయితే. అయితే చెట్టు చూసిర్రా, నేను మొన్న పెట్టింది కదా మందార చెట్టు, ఇది సెకండ్ పువ్వు దీనికి. ఫస్ట్ పువ్వు కింద పడిపోయింది వర్షానికి, ఇది రెండో పువ్వు. అయినా సరే ఇంట్లో పూసిన ఫస్ట్ పువ్వు అని ఇంకా నేనైతే దీన్ని తెంపి అమ్మవారికి అయితే పెడుతున్నా. కలర్ బాగుంది కదా, ఆరెంజ్ రెడ్ మిక్సింగ్ తోటి. ఇంకా ఫస్ట్ పువ్వు అని ఇంకా అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నా. నా పూజ కొంచెం లేట్ అయిందంటే గనక బయట ఉన్న చెట్లకు ఒక్క పువ్వు ఉండదండి. మా ఇంట్లో ఎప్పుడైనా ఇట్లనే జరుగుతుంది, బయటనే తెంపకపోతారు. అందుకనే ఇంట్లో మందార మొక్కలు అయితే పెట్టుకున్నా. మందార చెట్లు ఉండబట్టి నా పూజ ఎంత లేట్ అయినా కూడా నాకు పూల గురించి టెన్షన్ లేదు. ఇంట్లో తెంపి పెట్టుకొని పూజ చేసుకుంటాను అనమాట నేను. ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా స్ట్రాంగ్గా టీ తాగుతున్నా. పొద్దున్న నుంచి టీ కూడా తాగలేదు నేనైతే. అందుకే ఇప్పుడు ప్రశాంతంగా టీ తాగేసి ఒక బ్లౌజ్ నైట్ ఒక ఆంటీ బ్లౌజ్ మన దగ్గర తీసుకొని బ్లౌజ్ పీస్ స్టిచ్చింగ్ చేయమ్మా, మార్నింగ్ వెళ్ళిపోతున్నాం ఊరికంటే, రాత్రి చేసిన కదా, అదైతే ఇప్పుడు హెమ్మింగ్ చేయాలి, ఆంటీ వస్తారు మళ్ళా. ఇక నేను టీ తాగుతుంటే పిచ్చుకలు అయితే తులసమ్మ దగ్గర నేను నైవేద్యం పెడతా కదా, అది చూసి ఇక మాకు పెట్టలేదని ఒకటే లొల్లి లొల్లి చేస్తాయండి, కిచకిచా కిచకిచా అని. ఇక వాటికి పెట్టకుండా ఎట్లుంటా, పెట్టంగానే ఎట్లొచ్చి తింటున్నాయో చూడండి. ఇక పిచ్చుకలు అయితే బాగా అలవాటు పడిపోయినాయండి ఇవైతే నాకు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.